అది విపరీతంగా వర్షం పడుతున్న రాత్రి. చిటపట చినుకుల మధ్య ఒక పాత పూరి ఇంటి తలుపు కొట్టిన శబ్దం అకస్మాత్తుగా వినిపించింది. ఒక పేద పిల్లవాడు, అతని జీవితం కేవలం నిజాయితీ మరియు పోరాటంతో నడుస్తుంది. అతను తలుపు తెరిచాడు. ముందు ఒక రాజకుమారి లాంటి అమ్మాయి నిలబడి ఉంది. కానీ ఈ అమ్మాయి సాధారణ అమ్మాయి కాదు. ఆమె ఆ జిల్లా డిఎం. కానీ ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఆ పేద పిల్లవాడితో ఆమెకి ఏమిటి సంబంధం? తెలుసుకుందాం రండి. ఆకాశంలో మబ్బుల గర్జన యుద్ధ సన్నాహాలు చేస్తున్నట్లు అనిపిస్తుంది. కాసేపటికి ఊరి నిశ్శబ్దతను చీల్చుకుంటూ ఉరుములు మెరుపులు మెరుస్తున్నాయి. కొన్ని సెకండ్ల పాటు చుట్టూ వెలుతురు, తర్వాత అంతా చీకటి. గాలి చల్లగా వీస్తుంది. మబ్బుల నుండి వర్షపు చినుకులు టపటపామని పడుతూ ఎవరో నిరంతరం తలుపు తడుతున్నట్లుగా శబ్దం చేస్తున్నాయి. అది గ్రామం చివరి అంచులో ఉన్న ఒక పాత పూరి ఇల్లు. మట్టి గోడలు, వర్షం పడి రాలుతున్న పైకప్పు, కొంచెం తగిలినా దానంతటా అదే తెరుచుకునే తలుపు. ఆ ఇంటిలో ఉండేవాడు అర్జున్. 22 ఏళ్ల ఒక సాధారణ యువకుడు. నిజాయితీగా కష్టపడి పనిచేసేవాడు. అతని దగ్గర ఖరీదైన బట్టలు లేకపోయినా అతని కళ్ళల్లో ఒక విధమైన మెరుపులు ఉండేవి. అవి సంఘర్షణతో సాధ్యపడేవి. పగలు ఇతరుల పొలాల్లో కూలి పనిచేసి కష్టపడి సంపాదించేవాడు. రాత్రి వెరిగిన కాంతిలో పుస్తకాలు చదువుకునేవాడు. అతని తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. తల్లి కూడా అనారోగ్యంతో మరణించింది. అప్పటి నుండి ఒంటరితనం అతడికి స్నేహితంగా మారింది. ఆ రాత్రి వర్షం బలంగా పడుతుంది. అర్జున్ తన చాప మీద కూర్చొని పుస్తకం తెరిచాడు. అకస్మాత్తుగా తలుపు టక్ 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 అని చప్పుడు వచ్చింది. తలుపు దగ్గర ఎవరో బలంగా కొట్టారు. ఈ మబ్బులు ముంచిన వాతావరణంలో ఎవరో బయట ఉండటం అర్జున్కి ఆశ్చర్యకరంగా అనిపించింది. ఎవరైనా రహదారిలో తప్పిపోయారా, లేక ఎవరైనా ఆట పట్టిస్తున్నారా అనుకుంటూ అర్జున్ తలుపు వైపు అడుగులు వేశాడు. పూరి ఇల్లు కారటం వల్ల అతని పాదాల గుర్తులు మట్టిలో కనిపిస్తున్నాయి. మళ్లీ తలుపు కొట్టడం వినిపించింది. ఈసారి కొంత భయం, కొంత బలం కలిసిన ధ్వని. అతడు ఒక గంభీరమైన శ్వాస తీసుకొని తలుపు తెరిచాడు. అక్కడ దృశ్యం చూసి అతని హృదయం ఆగిపోయింది. తలుపు తెరవగానే ముందు నిలబడి ఉన్న అమ్మాయిని చూసి అర్జున్ కొద్దిసేపు కదలలేకపోయాడు. అతని మీద ఏదో పిడుగు పడ్డట్టే అనిపించింది. కానీ ఆ పిడుగు బయట కాదు, అతని లోపల. తేలికపాటి వెలుతురులో ఆమె ముఖం మెరిసిపోతుంది. పెద్ద పెద్ద కళ్ళు, తడిగా ఉన్న జుట్టు ఆమె చెంపలకు అంటుకొని ఉన్నాయి. అడుగడుగునా పూర్తిగా తడిసిన తెల్లటి పట్టుచీర. ఆమె శ్వాస వేగంగా తీసుకుంటుంది. పెదవులు నీలం రంగుకు మారిపోయాయి. నేను లోపలికి రావచ్చా అని అడిగింది. ఆమె స్వరంలో కంపనం వింతగా అనిపించింది. అర్జున్ వెంటనే ఒక అడుగు వెనక్కి వెళ్ళి చేతితో ఆమెను లోపలికి రమ్మని సంకేతం ఇచ్చాడు. అవును, తప్పకుండా లోపలికి రండి. ఆ అమ్మాయి మెల్లగా లోపలికి వచ్చి పక్కనే ఒకచోట కూర్చుంది. అర్జున్ వెంటనే తన దుప్పటి ఇచ్చి చెప్పాడు, దీన్ని కప్పుకోండి, మీరు బాగా తడిసిపోయారు అన్నాడు. కొద్దిసేపు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. వర్షపు చినుకులు, టపటపా శబ్దాలు, ఆ అమ్మాయి నుండి వెలువడుతున్న శ్వాస గదిలో శబ్దం చేస్తున్నాయి. అర్జున్ ఆగలేక అడిగాడు, ఇప్పుడు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? ఆ అమ్మాయి అలసిపోయిన చిరునవ్వుతో చెప్పింది, నా కారు గ్రామం బయట మట్టిలో ఆగిపోయింది. మొబైల్ నెట్వర్క్ కూడా అందడం లేదు. చీకటిలో మీ గుడిసెలోని వెలుతురు మాత్రమే కనిపించింది. ఆమె మాటలు చాలా సాధారణంగా ఉన్నాయి. ఆమెలో భయం కానీ ఆందోళన కానీ కనిపించలేదు. అర్జునికి ఇది కొంచెం విచిత్రంగా అనిపించింది. చీకటి రాత్రిలో ఇంత అందమైన అమ్మాయి ఒంటరిగా ఇలా రావటం. ఇంత సాధారణంగా ఉండి కూడా ఆమె ఏమీ అడగలేదు. తనకి అర్థమైంది ఏమిటంటే అదృష్టం మొదటిసారి తన ఇంటికి ఓ అతిథిని పంపింది. ఆమె ఒక అప్సరసలా ఉంది. అర్జున్ తన పాత స్టవ్ మీద టీ పెట్టాడు. ఇంట్లో కేవలం 2 కప్పులు మాత్రమే ఉన్నాయి. ఒకటి కొంచెం పగిలిపోయింది, మరొకటి పాతదే కొంచెం మాసిపోయి ఉంది. అందులోనే అల్లం తులసి కలిపి తన తల్లి చేసినట్లే టీ కాసి ఇచ్చాడు. ఆ అమ్మాయి అప్పటి వరకు వణుకుతూ ఉంది. కానీ కళ్ళలో భయం లేదు, ఆసక్తి ఉంది. వేడి టీ కప్పును రెండు చేతులతో పట్టుకుంటూ అడిగింది, మీ పేరేంటి? నా పేరు అర్జున అన్నాడు నవ్వుతూ. మరి మీ పేరేంటి అని ఆసక్తిగా అడిగాడు. ఆ అమ్మాయి కాసేపు నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత మెల్లగా చెప్పింది, నా పేరు ఆర్య. మీ పేరు మీలాగే చాలా అందంగా ఉంది అన్నాడు అర్జున్. ఆర్య నవ్వుతూ, మీరు ఒంటరిగా ఉంటారా అని అడిగింది. అవునమ్మా, కొన్ని సంవత్సరాల క్రితం తల్లి చనిపోయింది. ఇప్పుడు నాకు పుస్తకాలు, పొలం పనులు మాత్రమే ఉన్నాయి అన్నాడు. అతను సాధారణతలో ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఎటువంటి మోసం కానీ ప్రదర్శన కానీ లేదు. ఆర్య నిశ్శబ్దంగా అతని మాటలను అనుభవిస్తుంది. ఆ ఇంటిలో ఉన్న ప్రతి వస్తువు అతని పోరాట కథ చెప్పినట్లుగా అనిపిస్తుంది. పాత అలమార, మట్టి కుండ, చెక్కబల్ల. మీ దగ్గర ఆస్తి చాలా తక్కువగా ఉంది, కానీ దానికన్నా మించిన గొప్ప మనస్సు ఉంది అని ఆర్య మెల్లగా చెప్పింది. అంటే నిజాయితీ, ప్రశాంతత, ఆత్మగౌరవమే. ఆమె కళ్ళలో మెరుపు కనిపించింది. అర్జున్ కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆ తర్వాత చెప్పాడు, పోగొట్టుకోవడానికి ఏమీ లేనప్పుడు ఆత్మగౌరవమే అతిపెద్ద సంపద అనిపిస్తుంది. ఆర్య అతని మాటలతో ప్రభావితమైంది. ఆ పూరి ఇంటిలో ఆమె ఒక అమూల్యమైన వజ్రం చూసింది. అది అనుకోకుండా నగరంలోని గుంపులో మాయమైపోయింది. ఇద్దరు మాటలలో లీనమైపోయారు. వర్షం ఇప్పుడు మెల్లగా తగ్గుముఖం పడుతుంది. కానీ అర్జున ఆర్య మధ్య సంభాషణ లోతైనదిగా మారింది. ఇద్దరూ ఎంతో కాలం నుండి పరిచయం ఉన్నవారిలా చారిత్రాత్మక విషయాలను ఒకరినొకరు తెలుసుకుంటున్నట్లుగా ఇద్దరి మధ్య ఒక ప్రత్యేకమైన స్నేహం పుట్టింది. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి డాంబికం లేకుండా ఆర్య అడిగింది, మీకు ఎప్పుడైనా అవకాశం వస్తే మీరు ఏం కావాలనుకుంటున్నారు? అర్జున్ వెంటనే సమాధానం చెప్పాడు, ఉపాధ్యాయుడు. మన గ్రామం పిల్లలు ఇంగ్లీష్, సైన్స్ నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అది నాయకుల ప్రసంగాలతో కాదు, తమ సామర్థ్యంతో తెలుసుకోవాలని ఆశతో ముందుకు రావాలి. ఆ మాటలకి ఆర్య కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆమె కళ్ళు అర్జున్ ముఖంపై నిలిచిపోయాయి. అకస్మాత్తుగా ఆమె తన బ్యాంకు జిప్పు తెరచి ఒక కార్డు తీసి చెప్పింది, మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా నేను ఎవరు అని? అవును అన్నాడు అర్జున్. ఆమె కార్డు అర్జున్ వైపు చూపించింది. District magistrate Arya Rajput. Arjun చేతులు వణికిపోయాయి. అతని కళ్ళు పెద్దగా తెరుచుకున్నాయి. ఇప్పటి వరకు తను ఆమెను ఒక తడిచిన అందమైన అమ్మాయిగా మాత్రమే భావించేవాడు. ఆమె జిల్లాలో అత్యంత పెద్ద అధికారిని అని తెలుసుకున్నాడు. అప్పుడు అర్జున్ నెమ్మదిగా అడిగాడు, మీరు డిఎం గారా? ఆర్య తల ఊపింది. ఈ రోజు నేను నా బంగ్లాలో కాదు, ఇక్కడున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను ఒక నిజమైన మనిషిని కనుగొన్నాను. నీవు ఎవరా అనకుండా, ఎలాంటి ప్రశ్నలు వేయకుండా నాకు ఆశ్రయం ఇచ్చావు. అలాంటి మానవత్వం ఇప్పుడు ప్రభుత్వ బంగ్లాలో ఉండదు. అర్జున్ కళ్ళలో కన్నీళ్లు వచ్చాయి. కొన్నిసార్లు ఆశ్చర్యంగా, కొన్నిసార్లు బాధగా. ఇప్పుడు అతను ఏమీ చెప్పలేకపోయాడు. మరుసటి ఉదయం పల్లె నిద్ర నుండి మేల్కొన్నట్లు ఈ వార్త గాలిలాగా పాకిపోయింది. డిఎం గారు నిన్న రాత్రి ఒక పేద పిల్లవాడి గుడిసెలో గడిపిందని కొంతమంది ఆశ్చర్యపోయారు. కొందరు ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. మరికొందరు దీన్ని గాసిప్ అనుకున్నారు. కానీ అప్పుడే ఆర్య తన ప్రభుత్వ వాహనంలో వచ్చి అర్జున్ ఉంటున్న గుడిసెలోకి వెళ్ళింది. కాసేపటి తర్వాత అర్జున్ భుజంపై చేతిని పెట్టి బయటకు వచ్చినప్పుడు ఆ గ్రామం మొత్తం షాక్ అయింది. ఇదే అసలు భారత్ ఆర్య మీడియా కెమెరాల వైపు చూస్తూ చెప్పింది. ఇక్కడ సత్యం నేలలో కలిసి ప్రకాశిస్తుంది. ఆ రోజు ప్రభుత్వ అధికారులు వెంటనే గ్రామ పాఠశాల కోసం ఫండ్ విడుదల చేశారు. రహదారుల మరమ్మతులు మొదలయ్యాయి. కానీ పెద్ద మార్పు ఏమిటంటే అర్జున్ గ్రామీణ విద్య ప్రేరణ అధికారినిగా నియమించారు. ఇప్పుడు ఆయనే గ్రామంలోని పిల్లలకు చదువు చెప్తున్నాడు. నిజమైన మార్పు తీసుకువస్తున్నాడు. ఆర్య తరచు గ్రామానికి వచ్చి పిల్లలతో కలిసేది. అర్జున్తో చాలా చర్చలు చేసేది. ఒకరోజు ఎండ తీవ్రత చాలా వేడిగా ఉంది. ఆర్య మళ్ళీ అదే గుడిసె ముందు నిలబడి ఉంది. ఈసారి చీర పొడిగా ఉంది. ఆమె ముఖం ఆత్మవిశ్వాసంతో నిండి ఉంది. కండలో అదే మృదువైన మెరుపు ఉంది. ఆమె చిరునవ్వుతో చెప్పింది, అర్జున్, ఇప్పుడు మీరు నాతో పాటు వస్తారా? మిగతా గుడిసెలకు కూడా ఆశా వెలుగు తీసుకురావాలి. అర్జున్ ఎటువంటి ఇబ్బంది లేకుండా చెప్పాడు, మీరు ఎక్కడికి వెళ్ళినా నేను మీతోనే ఉంటాను అంటూ. ఈ కథ ముందుకు సాగిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.